నమస్తే, నేను మీ చారి. Akshara Mediaకు స్వాగతం. ప్రతి మనిషి పుట్టుకకు ఒక అర్థం, ఇంకో పరమార్థం ఉంటుంది. అర్థం మనం తెలుసుకోగలుగుతాం కానీ పరమార్థం తెలుసుకోలేము. అదేవిధంగా పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి కూడా ఒక అర్థం, ఒక పరమార్థం ఉంటుంది. దాన్ని తెలుసుకొని ముందుకెళ్తేనే ఆ కార్యక్రమం యొక్క లక్ష్యం నెరవేరుతుంది, మీకు దాని ఫలాలు అందుతాయి. మీరు ఏమని అనుకోరు, గతంలో ఒక వీడియో పెడితే నలుగురు చూసి కాలం చూసి లేదు కూడా తెలియదు పాపం. అంటే ఏంటంటే నేను బోరు కొట్టించుండొచ్చు, నేను బోరు కొట్టించినా మీరు నాది చాలిస్తామనుకున్నా తెలుగు పంతుల్ని కదా, ఆ బుద్ధులు ఎక్కడికి పోతాయి, కథలు చెప్తూనే ఉంటా నాకు ఒప్పుకున్నంత వరకు. మీరు వింటారా వినరా అనేది మీ ఇష్టం, వినాలని మాత్రమే చెప్తున్నా. మనకు తెలుగులో ఒక పాట ఉంది, మీకు ఐడియా ఉందో లేదో, నిగమ శర్మ అక్క అని. అంటే అతని మనకెల్లా కథానాయకుడు నిగమ శర్మ. మరి అక్క పాత్రే చాలా గొప్పది అందులో, కానీ నిగమ శర్మ పేరు మాత్రమే పాఠానికి పేరు చెప్పిండు. పాటలో ఎక్కడ నిగమ శర్మ అక్క పేరు లేదు, ఆ నిగమ శర్మ అక్క అని మాత్రం పెట్టారు. ఆ నిగమ శర్మ అనే అతను శుద్ధ సద్బ్రాహ్మణ ఇంట్లో పుట్టిండు. నిత్యం అగ్నిహోత్రం రగులుతుంది ఆ ఇంట్లో, వాళ్ళ నాన్న అంత నిష్ఠాగరిష్ఠుడు. అయినా ఆస్తి బాగా ఉంది, ఆస్తి ఉంది కదా ఎంత ఖర్చునే పెట్టుకోవచ్చు. మనడు ఖర్చులు పెట్టడం, హవారాగా తిరగటం, గుడిసేటింట్లోకి వెళ్ళడం లాంటి కార్యక్రమాలు చేస్తూ వచ్చిండు. వీటన్నిటినీ అక్క కప్పిపుస్తూ వచ్చింది. చివరికి ఏమైంది, అక్క ప్రేమ అతన్ని పూర్తిగా నాశనం చేసింది. అంటే అక్క లాస్ట్ అక్క నగలు కూడా పట్టుకెళ్ళి సాని కొంపలు పెట్టే స్టేజ్కి వచ్చింది అతను. అవి కూడా డబ్బులు అయిపోయినాయి, నాన్న సంపాదించింది అయిపోయింది, అక్క నగలైపోయినాయి, అంతా అయిపోయింది. మిగిలింది ఏంటి, ఇంకా దొంగతనం ఒకటే. చివరికి ఒకరోజు నిగమ శర్మ దొంగతనం చేసి పారిపోతుంటే అది చూసి రాజభటులు వెంటబడతారు. ఇక అతను ఆ మూట ఎత్తుకొని పరుగో పరుగు, కొంత చీకటి, కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ నాలుగు గోడలు కనిపిస్తాయి. సర్రపోయి ఆ గోడ లోపల దూరుతారు. వీళ్ళు ముందుకెళ్ళిపోతారు భటులు. సో తప్పించుకున్నాడు. చూస్తే సింహ చీకటి, ఏం కనిపిస్తలేదు. ఎట్లా అంటే దానికి దురాబెట్టి ఉంటాయి కదా, స్మోకింగ్ కూడా ఉంది. జేబులో అగ్గిపెట్టె తీసి ఇట గీస్తాడు. గీస్తే అది శివాలయం, శివాలయం లింగం పాడమట్టం అన్నీ ఉన్నాయి. దాన్ని వెలిగించి అటు ఇటు చూస్తే ఆ గుట్టు దీపంతా ఒకటి ఉంది, ఇంత పక్కన నూనె ఉంది. ఎవరు పెట్టిపోయారో పాపం మిగిలితే. దాన్ని తీసి ఆ శివలింగం పానమట్టం మీద పెట్టి దాంట్లో నూనె పోసి అటు ఇటు చూసేసి ఇంత దూది దొరికితే ఆ దూదిని ఆ పానది మన ప్రమిదలో పెట్టి వెలిగించి తెల్లవారు కూర్చుంటే జాగారం. నిద్రపోతే ఎక్కడ పాములు వస్తాయి, ఎక్కడ పురుగు పూసి వస్తుందో అని ఆ దాని లైట్ కోసం మాత్రమే దీపాన్ని వెలిగించడం, దేవుని దగ్గర దీపం కోసం కాదు. అక్కడ అతని ఉద్దేశం ఏంటంటే పురుగు పూసి రాకుండా తనకు అపాయం జరగకుండా మాత్రమే దీపాన్ని వెలిగించిండు.
సరే, తర్వాత చనిపోయిండు. అతను స్వర్గం వెళ్ళిండు. అరే, ఇంత పాపాత్ముడు ఎలా వెళ్ళిండు అంటే తెలిసిన కథ ఏంటంటే, అతను దీపం వెలిగించిన రోజు మహాశివరాత్రి పర్వదినం. ఆ రోజు అతను దీపం వెలిగించిండు, తెల్లవారు జాగారం ఉన్నాడు. అతనికి ఒకటే వేరే ఆలోచన లేదు, ఇంకా వేరే ఆలోచన లేదు, చచ్చిపోతే ఒక బతకాలంతే, పురుగు పుట్ట రాకుండా చూసుకోవాలి. కానీ వెలిగించిన దీపం శివాలయంలో శివుని ముందు శివుడికి జాగారం ఇష్టం, జాగారం చేసిండు, భయంతో నిద్రపోలా. దీంతో అతనికి స్వర్గం ప్రాప్తించింది. ఈ కథను చెప్పినంటే మీరు ఎక్కడెక్కడో తిరుగుతారు, ఎన్ని కష్టాలు పడతారు. మీరు చెడ్డోళ్ళు అంటే అంత మంచోళ్ళే. పెళ్ళిళ్ళైతే ఇబ్బందులు, చాలా సమస్యలు ఉంటాయి. కానీ మీకు వచ్చిన ఒక మంచి ఆలోచన గెట్ టుగెదర్. ఆ గెట్ టుగెదర్ తోటి వద్దిపట్టకు అందరూ ఎక్కడెక్కడ వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. మీరంతా వచ్చి ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటారు, వాటికి పరిష్కార మార్గాలు ఆలోచిస్తారు. మీరు పిలుచుకున్న మీ పంతులు వస్తారు, వాళ్ళు తమ సలహాలు కావాల్సిన సలహాలు ఇస్తారు. ఇక్కడేంటంటే విద్యార్థులు మన గెట్ టుగెదర్ పెట్టుకోవటం అనేది అర్థం ఏంటి అంటే వాళ్ళ సమస్యలు ఒకరొకరు తెలుసుకోవటం, గతాన్ని నెమరేసుకోవటం, వర్తమానాన్ని పంచుకోవటం, భవిష్యత్తుకు బాటలు వేసుకోవటం. పరమార్థం ఏంటంటే గురువులు మరి గెట్ టుగెదర్ పూర్వ విద్యార్థి సమ్మేళనం, టీచర్లది కాదు కాబట్టి టీచర్లు ఎందుకు పిలుస్తుంటే అదే పరమార్థం. వచ్చిన టీచర్లు మా పిల్లలు ఎంత ఎదిగిండ్రు, ఎన్ని కష్టాలు పడుతుందో తెలుసుకుని కష్టాలు పడ్డ వాళ్ళకి సమస్యలకు పరిష్కారాలు చూపించడం, తమ సలహాలు ఇవ్వటం పంతులు చేస్తారు మీ టీచర్లు. మీ తోటి విద్యార్థులు మీతో కష్టసుఖాలు పంచుకొని వాటిలో భాగం పంచుకునేందుకు ప్రయత్నం చేస్తారు. అంటే ఏంటి అది మీ గెట్ టుగెదరే ఉగాది పర్వదినం అనుకోండి, శివరాత్రి. మీరు వెలిగించే దీపం ఈ గురులు పిలుచుకోవటం, గెట్ టుగెదర్ చేసుకొని మీరు సమస్యలు పంచుకోవటం. సో అక్కడ స్వర్గం అనే స్వర్గం ఇక్కడ మీ సమస్యల పరిష్కారానికి ఒక మార్గం దొరుకుతుంది, అదే స్వర్గం అనుకోండి. కాబట్టి గెట్ టుగెదర్ అర్థం ఏంటంటే మీరు ఇన్ని రోజులు పడ్డ కష్టాలను పంచుకోవడానికి ఒక 10 మంది దోస్తులు మీ దగ్గరికి రావటం, అదే అర్థం. పరమార్థం ఏంటంటే మీరు ఎప్పుడో చదువు చెప్పిన గురువులు పిలుచుకొని వాళ్ళు చెప్పే నాలాగా సోది వినైనా సరే అవి మీ జీవితాన్ని అన్వయించుకొని ఒక జీవిత సాఫల్యానికి ఒక మార్గాన్ని ఎంచుకోవటం పరమార్థం. కాబట్టి ఈ అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకొని ముందుకు సాగితే గెట్ టుగెదర్లంత మంచి ఇంకోటి లేవు. అది సమ్మేళనం అండి. ఆ సమ్మేళనం ఎందుకు అంటే ఈ అర్థం అది, పరమార్థం ఇది. దీని దృష్టిలో పెట్టుకొని గెట్ టుగెదర్ని విజయవంతం చేసుకోవాలని కోరుకుంటున్నా. మీరు చేస్తారు అనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను.